ఇప్పటి వరకు గోదాదేవి భక్తి మార్గాన్ని చూపిస్తే, ఇరవై ఐదవ పాశురంలో అమ్మవారు భక్తుడి హృదయాన్ని పూర్తిగా శ్రీకృష్ణుడికి అర్పించే మహారహస్యాన్ని వెల్లడిస్తుంది. భగవంతుని కృప ఎలా లభిస్తుంది, ఆయన పాదాల శరణాగతి ఎందుకు అత్యంత ముఖ్యమో ఈ తిరుప్పావై ఇరవై ఐదవ పాశురం మనకి బోధిస్తుంది. తిరుప్పావై ఇరవై ఐదవ పాశురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా తరక్కిలానాగిத் తాన్ தீங்கு நினைந்த கருத்தை பிஜைப்பித்து கஞ்சன் வயித்தில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறை தருதி யாகில் திறத்தக்க செல்வமும் சேவகமும் யாம்பாடி வருத்தமும் తీరిందు మగిజేందేలో రెంబావాయ్. ఓ కృష్ణ, పరమభాగ్యవతి అగు శ్రీ దేవదేవి ముద్దుల పట్టిగా అవతరించి అదే రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్దు బిడ్డవై రహస్యముగా శుక్లపక్షచంద్రుడిగా పెరుగుతుండగా గూఢచారుల ద్వారా ఈ విషయము నెరిగిన కంసుడు నిన్ను మట్టుబెట్టుటకు ఆలోచించగా అతని యత్నములన్నీయు వ్యర్థము చేసి అతని గర్భమున చిచ్చుపెట్టినట్లుగా నిలిచిన భక్తవత్సలుడవు. అట్టి నిన్ను భక్తి పురస్కారంగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. మాకు ఇష్టార్థమైన పర అనువాద్యమును అనుగ్రహింపుము. ఇట్లు మము అనుగ్రహించిన శ్రీ లక్ష్మీదేవి ఆశపడిన సంపదను, దానిని సార్థకపరచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషము వలన కలిగిన సంకటమును నివారణ చేసుకొని మేము సుఖింతుము. నీవిట్లు కృప చేయడం వలన మా అద్వితీయమైన వ్రతము సంపూర్ణమగును. ఒక అమ్మకు కొడుకుగా పుట్టావు. అదే రాత్రి ఇంకో అమ్మకు కుమారుడివయ్యావు. ఇది సహించలేని కంసుడు నిన్ను హతమార్చదలుచుకున్నాడు. నువ్వు ఆ కంసుని ఉదరములో బడబాగ్నివైనావు. నిన్నిప్పుడు మాకు ఒక తంబురా ఇమ్మని అడుగుతున్నాము. ఆ తంబురాతో నీ కీర్తి వైభవాలను పాడదలుచుకున్నాము. నీ వీరగాథలను పాడి మా శ్రమ తీరి ఆనందించదలుచుకున్నాము. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.